నమస్తే, welcome to guided meditation. Stress, anxiety, depression తగ్గాలంటే ఈ మెడిటేషన్ మీకు చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మీరు ప్రజెంట్ మూమెంట్స్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. పాస్ట్లో ఏం జరిగిపోయింది అని ఆలోచించకండి, ఫ్యూచర్లో ఏం జరుగుతుందో అని భయపడకండి. మీరు ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో, ఈ క్షణం, ఈరోజు, ఈ మూమెంట్, ఈ క్షణంలో మీరు ఎలా ఉన్నారు, ఎలా ఉంటున్నారు అనేది మాత్రమే ఫోకస్ చేయండి. కొన్ని డీప్ బ్రెత్స్ తీసుకోండి. మీ ముక్కు ద్వారా ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. మీ నోటి ద్వారా వదలండి. మరి ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. చాలా నెమ్మదిగా వదలండి. ఇప్పుడు నెమ్మదిగా మీ న్యాచురల్ బ్రెత్, నార్మల్గా జరిగే శ్వాస ప్రక్రియని గమనించుకుంటూ ఉండండి. మీరు ఎలాంటి ఫోర్స్ లేకుండా, ఎలాంటి ప్రేరణ కలిగించకుండా మీ శ్వాస మీద నార్మల్గా జరిగిపోయే మీ శ్వాస ప్రక్రియని గమనించుకుంటూ ఉండండి. ఇప్పుడు నెమ్మదిగా మీరు చుట్టుపక్కల ఉన్న శబ్దాలు, మీకు ఎటువంటి శబ్దాలు వినిపిస్తున్నాయి అని ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. మీ రూమ్ లోపల నుంచి కానీ బయట నుంచి కానీ మీరు వినగలిగే శబ్దాలను మాత్రమే వినడానికి ట్రై చేయండి. ఎలాంటి ఫోర్స్, ఒత్తిడి లేకుండా నెమ్మదిగా మీరు ఏదో ఒక శబ్దాన్ని కంటిన్యూగా వినగలిగితే అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మరి ఒకసారి మీ ధ్యాసని శ్వాస మీదకి తీసుకురండి. నార్మల్ బ్రెత్స్, మీ న్యాచురల్ శ్వాస ప్రక్రియని గమనించుకుంటూ ఉండండి. శ్వాస ఎలా జరుగుతుంది? ఈ విశ్వమంతా గాలితో నిండి ఉంది. ఆ గాలిని మనం ముక్కు ద్వారా లోపలికి ఎలా పంపిస్తున్నాము, బయటికి ఎలా వదిలివేస్తున్నాము అనేది ఒకసారి గమనించుకుంటూ ఉండండి.
శ్వాస తీసుకుంటున్నప్పుడు చల్లటి గాలి మీ బాడీలోకి వెళ్తుంది. శ్వాస వదిలివేస్తున్నప్పుడు వేడి గాలి మొత్తం బయటికి పోయి బాడీ మొత్తం రిలాక్స్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నెమ్మదిగా మీ బాడీని గమనించుకోండి. మీ తల నుంచి కాలి వేళ్ళ వరకు అబ్జర్వ్ చేసుకోండి. First me head and neck observe చేసుకోండి. ఏమైనా ప్రెషర్, టెన్షన్ అనిపిస్తుందా? జస్ట్ అబ్జర్వ్ చేసుకోండి, ఎలాంటి ఫోర్స్ తీసుకోకుండా. ఇప్పుడు మీ షోల్డర్స్, మీ చెస్ట్ భాగాన్ని అబ్జర్వ్ చేసుకోండి. ఏమైనా టెన్షన్ ఫీల్ అవుతున్నారా లేదా నార్మల్గా ఉన్నాయా అని అబ్జర్వ్ చేసుకోండి, ఎలాంటి ఫోర్స్ తీసుకోకుండా. ఇప్పుడు స్లోగా మీ ధ్యాసని మీ పొట్ట వైపుకు తీసుకురండి. మీ బెల్లీ ఎక్స్పాండ్ అవుతుందా లేదా నార్మల్గా ఉందా ఒకసారి గమనించుకోండి. ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసని రెండు చేతులు రెండు కాళ్ళు గమనించుకోవటంపై పెట్టండి. ఎలాంటి ఒత్తిడి లేకుండా గమనించుకోండి. మీరు ఏమైనా టెన్షన్ ఫీల్ అవుతున్నారా మీ చేతులు కాళ్ళల్లో ఒకసారి గమనించుకోండి. ఇప్పుడు ఒకసారి మీ టోటల్ బాడీని గమనించుకోండి. తల నుంచి మీ కాలి వేళ్ళ వరకు ఎక్కడైనా పెయిన్ ఉందా, టెన్షన్ ఉందా, చాలా నెమ్మదిగా జాగ్రత్తగా గమనించుకోండి. ఎలాంటి ప్రెషర్, టెన్షన్ తీసుకోకుండా మీరు జస్ట్ గమనించుకోండి. ఎలాంటి నిర్ణయాలకి రాకుండా, ఎలాంటి ఒత్తిడులు లేకుండా కేవలం గమనించుకోండి మీ టోటల్ బాడీని. మీ శరీరం పూర్తిగా రిలాక్స్ అయిపోతూ ఉంటుంది. పూర్తిగా గమనించుకోండి. ఇప్పుడు నెమ్మదిగా మరల మీ ధ్యాసని శ్వాస మీదకు తీసుకురండి.
మళ్ళీ ఒకసారి మీ న్యాచురల్ బ్రీతింగ్, సాధారణ శ్వాస ప్రక్రియని గమనించుకోండి. ఎలాంటి ఒత్తిడి లేకుండా శ్వాస మీ బాడీ లోపలికి వెళ్ళేది, బయటికి వచ్చేది గమనించుకోండి. ఇప్పుడు మీ శ్వాస చాలా నెమ్మదిస్తుంది. మీ బాడీ, మీ మైండ్ రెండు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటాయి. ఇదే ప్రశాంతతతో చాలా నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడండి. మీకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. Thank you. నమస్తే.